సంజూ శాంసన్ @ C S K, Dhoni తర్వాత కెప్టెన్ ఆయనేనా? జడేజా, శామ్ కరణ్లను రాజస్థాన్కి ఇచ్చేస్తున్నారా? ఐపీఎల్ చరిత్రలోనే బిగ్గెస్ట్ ట్రేడ్. హాయ్, హలో, నమస్తే, welcome to Telugudesk channel. Cricket ఫ్యాన్స్కి ఇదొక biggest shocking news. Chennai super కింగ్స్లో భారీ మార్పు రాబోతుందట. అది కూడా ఎవరు ఊహించని మార్పు. ఎంఎస్ ధోనీ తర్వాత సిఎస్కేకి సారథి ఎవరవుతారు? ఈ ప్రశ్నకిప్పుడు సరికొత్త సమాధానం దొరికింది. సోషల్ మీడియాలో, క్రికెట్ వర్గాల్లో ఒకటే చర్చ, సంజూ శాంసన్ సిఎస్కేకి కెప్టెన్ అవుతాడట. ఇది నిజమా లేక మరో ట్రేడ్ రూమరా? ఈ డీల్లో జడేజా, శామ్ కరణ్ లాంటి స్టార్స్ ఇన్వాల్వ్ అయ్యారా? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా ఛానల్ Subscribe చేయని వాళ్ళు ఉంటే అర్జెంటుగా Subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేయండి. Done done. తాజాగా క్రికెట్ ప్రపంచాన్ని ఊపేస్తున్న వార్త ఇది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ సీజన్కు ముందు చెన్నై సూపర్ కింగ్స్ మరియు రాజస్థాన్ రాయల్స్ మధ్య భారీ ట్రేడ్ డీల్ జరిగిందని సమాచారం. ఇది కేవలం రూమర్ కాదండోయ్. ఒక జాతీయ క్రీడా ఛానల్ రిపోర్ట్ ప్రకారం ఈ డీల్ దాదాపు ఫిక్స్ అయినట్లే. రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజూ శాంసన్ను చెన్నై సూపర్ కింగ్స్ తమ జట్టులోకి తీసుకురావడానికి సిద్ధమైంది. దీనికి బదులుగా సిఎస్కే తమ ఇద్దరు స్టార్ ఆటగాళ్లు రవీంద్ర జడేజా మరియు ఇంగ్లాండ్ ఆల్రౌండర్ శామ్ కరణ్ను రాజస్థాన్కి ఇవ్వడానికి అంగీకరించిందట. ఇదే గనక నిజమైతే ఇది ఐపీఎల్ చరిత్రలో జరిగిన అతిపెద్ద మరియు అత్యంత ఖరీదైన ట్రేడ్ డీల్స్లో ఒకటిగా నిలుస్తుంది. సరే, ఇప్పుడు ఈ డీల్లో డబ్బు లెక్కలు చూద్దాం. ఈ ట్రేడ్ ఎలా సాధ్యమవుతుంది? సంజూ శాంసన్ మరియు రవీంద్ర జడేజా ఇద్దరి ఐపీఎల్ వేతనం పద్దెనిమిది కోట్లు. అంటే ఇదొక స్వాప్ డీల్, సమాన విలువ కలిగిన ఆటగాళ్ల మార్పిడి. కానీ ఇంగ్లాండ్ ఆల్రౌండర్ శామ్ కరణ్ వేతనం మాత్రం రెండు పాయింట్ నాలుగు కోట్లు. అందుకే ఈ తేడా మొత్తాన్ని రాజస్థాన్ రాయల్స్ చెల్లించాల్సి ఉంటుందట. ఒప్పందం పూర్తయితే క్రికెట్ ఫ్యాన్స్కి ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా ఉన్నాయి. జడేజా తన ఐపీఎల్ ప్రయాణాన్ని ఎక్కడైతే స్టార్ట్ చేశాడో మళ్ళీ అదే రాజస్థాన్ రాయల్స్కి వెళ్ళిపోతాడు. ఇదే సమయంలో సంజు చెన్నైకి చేరి ధోని తర్వాత సిఎస్కే సారథి అనే కీలకమైన కొత్త పాత్రను చేపడతాడు. అసలు సిఎస్కేకి సంజు ఎందుకు కావాలి? ఇక్కడే అసలు ప్లాన్ ఉంది.
మహేంద్ర సింగ్ ధోని కెరీర్ చివరి దశలో ఉన్నాడు. ఆయన తర్వాత జట్టు పగ్గాలు ఎవరు తీసుకుంటారనేది సిఎస్కేకి పెద్ద టెన్షన్. గత సీజన్లో రుతురాజ్ గైక్వాడ్కు కెప్టెన్షిప్ ఇచ్చినా ఆ ప్రయోగం పెద్దగా ఫలించలేదనే అభిప్రాయం వచ్చింది. అందుకే సిఎస్కే మేనేజ్మెంట్ అనుభవం ఉన్న, శాంతంగా ఆలోచించే, మ్యాచ్ ప్రెజర్ని హ్యాండిల్ చేయగల ఆటగాడి కోసం చూస్తోంది. ఈ సందర్భంలోనే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రాజస్థాన్ రాయల్స్కి కెప్టెన్గా ఉన్న సంజూ శాంసన్ పేరు సహజంగానే ముందుకొచ్చింది. తన కెప్టెన్సీలో రాజస్థాన్కు ప్లేఆఫ్స్ వరకు తీసుకెళ్లిన సంజు సిఎస్కేకి పెర్ఫెక్ట్ చాయిస్ అవుతాడని మేనేజ్మెంట్ భావిస్తోంది. ఈ డీల్లో ఇన్వాల్వ్ అయిన ముగ్గురు స్టార్ ఆటగాళ్ల చరిత్రను ఒక్కసారి చూద్దాం. సంజూ శాంసన్ రెండు వేల పదమూడు నుంచి ఐపీఎల్లో ఆడుతున్నాడు. తన బ్యాటింగ్ స్టైల్, లీడర్షిప్ స్కిల్స్తో చాలామంది అభిమానులను సంపాదించుకున్నాడు. ముఖ్యంగా వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా అతనికి ఉన్న డిమాండ్ చాలా ఎక్కువ. ఇక రవీంద్ర జడేజా తన ఐపీఎల్ ప్రయాణాన్ని రాజస్థాన్ రాయల్స్లోనే స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత చెన్నైలో ధోనీతో కలిసి జట్టును ఎన్నో విజయాల వైపు నడిపించాడు. తన ఆల్రౌండ్ ప్రదర్శనతో ఎప్పుడూ మ్యాచ్ విన్నరే. ఫైనల్గా శామ్ కరణ్. ఈ ఇంగ్లాండ్ ఆల్రౌండర్ చిన్న వయసులోనే అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నాడు. బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ అద్భుతంగా ఉపయోగపడే ఆటగాడు. ఈ ముగ్గురి మధ్య జరగబోయే ఈ మార్పిడి నిజంగానే ఐపీఎల్ దిశను మార్చేసే అవకాశం ఉందని క్రికెట్ విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఇంత పెద్ద డీల్పై ఎప్పుడు అధికారిక ప్రకటన వస్తుంది? I P L twenty twenty six mini వేలం డిసెంబర్ చివరి వారంలో జరగనుంది. అందుకే నవంబర్ పదిహేను లోపు అన్ని ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్, రిలీజ్ జాబితాలను ప్రకటించాల్సి ఉంటుంది. అంటే ఈ ట్రేడ్ డీల్పై అధికారిక ప్రకటన వచ్చే వారంలోపే వెలువడే అవకాశం ఉంది. ఫ్యాన్స్కి ఇదొక టెన్షన్ పెడుతున్న కౌంట్డౌన్. ఇక సోషల్ మీడియాలో మాత్రం చర్చలు తారాస్థాయికి చేరుకున్నాయి. కొంతమంది ఫ్యాన్స్ సంజు సిఎస్కేకి వస్తే అది డ్రీమ్ మూవ్ అవుతుందని అంటుంటే, మరికొందరు జడేజా లాంటి లెజెండ్స్ వదిలేయడం పాపం అంటూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక సిఎస్కే ఫ్యాన్స్ అయితే ఒకే మాట అంటున్నారు, ధోని తర్వాత జట్టును నిలబెట్టే లీడర్ కావాలి, అది సంజు కావచ్చు. ఏదేమైనా ఈ డీల్ నిజమైతే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు పూర్తిగా కొత్త రూపంలో కనిపిస్తుంది. ధోని యుగం ముగుస్తూ సంజు యుగం మొదలవుతుందా? ఇదే ఇప్పుడు క్రికెట్ అభిమానుల్లో పెద్ద ప్రశ్న.
అధికారిక ప్రకటన వచ్చే వరకు మనం కూడా వేచి చూద్దాం. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? సంజు సిఎస్కేకి కెప్టెన్ అయితే జట్టు బలపడుతుందా, లేదా జడేజా కరణ్లను వదిలేయడం తప్పుడు నిర్ణయమా? కింది కామెంట్స్లో మీ అభిప్రాయాలు రాయండి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా telugudesk ఛానల్ను Subscribe చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.